హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. నేను తీసే వీడియోలు మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటేనే నాకు వచ్చినాయి, నాకు తెలిసినవి, మా పెద్దోళ్ళు నేర్పించినవి కొత్త కొత్తవి తీసి మీకు చూపిస్తానమ్మా. వీడియోకి వీడియోకి తేడా అంటే తీయాలనంటే అనుకుంటున్నాను, కానీ కొత్త అంటే ఉండవు కదా. మన దగ్గర పువ్వులు అనేవి అసలు ఉంచరు. ఇక్కడ చూడు, పల్లెటూరులో ఎక్కువ శాతం ఉంటాయేమో, కనిపిస్తున్నాయా? పైకి ఉన్నాయి హైట్లో కొంచెం, కానీ మనకు అందుతాయి. అలా ఉంటుంది. ఇంత పొద్దున్నే పూలు ఎందుకు చూపిస్తున్నావమ్మా అనుకుంటారేమో. మీకు ఒక ఇల్లు చూపిస్తాను. ఎంత ఇంట్లో కాపురం చేయొచ్చు అంటున్నారు, ఒక ఇల్లు చూపిస్తాను చూడండి, అది ఎలా ఉంటుందో. మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి అమ్మా. నేను చూపిస్తానన్న ఇల్లు ఇదేనమ్మా. నా వాయిస్ బాగాలేదు ఇక్కడ, ఏంటంటే ఈ వాటర్ నాకు పడక వాయిస్ రాసినట్టుంది, గొంతు రాసినట్టుంది. నేను చూపిస్తానన్న ఇల్లు ఇదేను, కనిపిస్తుందా? ఇప్పుడు కొంచెం కింద హైట్ లేపారు కాబట్టి అట్లుంది, కొంచెం హైట్ ఉండేది అప్పుడు. ఇప్పుడు ఇది ఇట్లా, ఇది పక్కన వాళ్ళు కట్టారు, గోడ కట్టుకొని ఆరుగులాగా కట్టారు. కొంత దీని మీద పెట్టుకుంటుంది. ఎంతలోనైనా ఉండొచ్చు, ఎంతలోనైనా సర్దుకొని చెయ్యొచ్చు అంటే ఇదేనండి. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఇప్పుడు ఇంకా పెట్టుకుంది. చూడండి ఎంత అండి ఇది మొత్తం మీద రెండు బాత్రూమ్లు ఎంత సైజు ఉంటాయో అంతే ఉంటుందేమో నాకు తెలిసి. 40 సంవత్సరాలు అంటండి. చూడండి, మేము చిన్నప్పుడు ఇక్కడ ఆడుకునే వాళ్ళమే, అప్పుడు ఈ గోడ లేదు. ఇదిగో అంటే ఎంతలోనండి, దీంట్లోనే పిల్లలు పుట్టానికి పిల్లలకు కూడా పెళ్లి చేసింది. అప్పుడు ఈ అరుగులు ఎన్ని ఏమి లేవు, పెట్టెలో పెట్టుకునేది. మేము చిన్నప్పుడు అయితే ఒక పెట్టెలో పెట్టుకునేది. ఇక్కడే చూడండి పూజ సామాను, ఆ కింద బియ్యం రమ్ములు చూసారు, సూట్ కేసులు ఏమన్నా చూసుంటారా? ఇక్కడ మళ్ళీ ప్లేస్ ఎక్కువ లేదండి, మళ్ళీ అట్లా అనుకుంటారేమో. ఇదిగో మంచము, మళ్ళీ అదిగో ఇదే. ఇంక దీంట్లోనే ఒక ఫ్యాను. ఇక్కడ వర్షం పడ్డప్పుడు ఇట్లా వాటర్ వస్తాయి కిందకి. అప్పుడు ఈ డోర్ అయితే లేదు. ఇక కింద చూడండి, ఇదిగో గ్యాస్ పొయ్యి. 7-8 ఏళ్ళు అంటే ఇది పెట్టి. ఇంతకుముందు ఓపెన్ ఉందండి, కోతులు వచ్చినా వచ్చేది, చాలా ఇబ్బంది పడేది. మేము ఎక్కడ నేర్చుకున్నాము, ఎక్కడైనా చెయ్యొచ్చు, ఎంత చిన్న దాంట్లో చదువుకొని కాపురం చెయ్యొచ్చు, మన సంసారం జరపచ్చు. ఎంత అపార్ట్మెంట్లు పడలేదండి, చిన్న దాంట్లో కూడా సర్దుకోవచ్చు అంటానికి. చూడండి, కరెక్ట్గా నా చేతులు అటు ఇటు పెడితేనమ్మా నాకు అంటుకుంటున్నాయి. ఇదిగో ఇక్కడ ఒక దండెం కట్టుకుంది చూడండి. అసలు మొత్తానికి నా చేయి పెట్టి చూపిస్తున్నా కూడా ఇంక ఇదేనండి. ఈ మంచం ఎంత పొడవు ఉందో ఇదే సైజు.
నాకు అంటే దగ్గరికి దూరం తీయాలంటే ఇంక పోయే అవకాశం లేదు. ఇది వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, అందరికి ఇంతే వస్తాయి. వాళ్ళు ఇంక ఇక్కడ ఉండలేమని ఏ దగ్గరికి వెళ్ళిపోయారు. ఏం మాత్రం దీంట్లోనే ఇన్ని సంవత్సరాలు అండి. వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేసింది, ఆ అమ్మాయికి కూడా మళ్ళీ 10, 15 ఏళ్ళ అబ్బాయి దీంట్లోనే ఉన్నారంటే ఎంత అండి, ఎంతగా సర్దుకోవచ్చు. కొంతమంది మాకేమీ లేదు అది ఇది అంటారు. దీంట్లోనే ఇది ఇప్పుడు నేను నుంచున్న కానీ మళ్ళీ ఇదే డోరు, ఇనుప డోరు అమ్మా అదే. చూడు, ఎక్కడికక్కడ సర్దుకోవాలి, సర్దుకొని బతకచ్చని కొంతమంది. ఇంక డోర్ పూర్తిగా పోదటండి. చూసారా, ఇదిగో ఎంత ఉంది మంచం, ఎంత ఉంది అంతేనమ్మా. నా పక్కన గ్యాస్ ఉంది. కానీ ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే ప్రతి రూపాయి కష్టపడితే కానీ వచ్చిద్దమ్మా. కొంతమంది అలా కాదు, ఎవరిని కిడ్నాప్ చేయాలి, ఎవరిని మోసం చేయాలి, ఎలా చేసి సంపాయాలని చూస్తారు. అది కరెక్ట్ కాదమ్మా. నాకు తెలిసి గుణపాఠం అంటే ఇది. ఈవిడ ఎంత కష్టపడితే దీంట్లో 40 సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నారు. వీళ్ళు ఎవరిని మోసం చేయలేరా? మోసం చేసే వాళ్ళకి తెలిసిద్దనే చెప్తున్నా. కొంతమంది ఏ పిల్లల్ని కిడ్నాప్ చేద్దామా, ఎవరు చిక్కితే వాళ్ళని డబ్బులు మోసం చేసి నూగుదామంటారు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా కూడా ఇదిగో ఇన్న ఇప్పుడు చేస్తుంది. మేము చిన్నపిల్లప్పుడు ఇక్కడ ఆడుకునే వాళ్ళం అంటే ఇదిగో లోపల చూస్తున్నా, ఎవరిని ఒక రూపాయి ఆశించకుండా ఒక చేయి చాపకుండా వాళ్ళ కష్టం మీద వాళ్ళు బతుకుతారమ్మా. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ నుంచి ఇదేనా ఎంత ఉంది అది. పక్కన వాళ్ళు అరుగని ఆ అరుగు మీద గిన్నెలు కొన్ని బయట పెట్టుకుంటుంది. ఎలా అయినా బతకచ్చు. అపార్ట్మెంటే కావాలి, డబుల్ బెడ్రూమే కావాలని లేదమ్మా, చిన్న దాంట్లో కూడా బతకచ్చు. అంటే గవర్నమెంట్ ఇచ్చిన గ్యాస్ అది కాదా, కొనుక్కున్నావా? అప్పుడు ఇవ్వలేదంటండి గవర్నమెంట్ ఇవ్వలేదంటే కొనుక్కుందంటది. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ పొద్దున్నే లేచి పొలం వెళ్ళిపోతారు కదా. చూడండి, ఇప్పుడు టౌన్లో లాగా ఆంటీ అంకుల్ అనేది ఉండదమ్మా. ఏడైతేనా అక్క లేదు ఏ వరుస అయితే ఆ వరుసలో పిలుచుకుంటాను, కానీ మనకు ఆంటీలు అంకులు ఏం ఉండదు. ఇక్కడ చూస్తే కనపడుతుంది కదా ఆ రూమ్ సైజు ఇక్కడ నుంచి అక్కడ దాకండి. అది మీకు లోపల ఇరుకులో ఎలా అర్థమైందో కానీ నాకు ఎందుకంటే కొంతమంది మాకు ఇల్లు చాలేదు, చిన్న ఇంట్లో ఎలా చేయాలి అనుకునే వాళ్ళకి అర్థం అయ్యిద్ది అని నేను తీస్తున్నా. మన నచ్చిద్దని అనుకుంటున్నాను. మా కాడ గెనిసి గడ్డలు అంటామండి, ఆడ చిలకర దుంపలు అంటారు కదా, ఎర్రగా వస్తాయి. ఇది గెనిసి గడ్డ.
తీసుకుని ఒకనాడన్నా వండలేదు.
ఈ సెంట 1.5 కేజీ, 1.5 కేజీ అంటే ఈ సెంట్ అండి. కట్టు కట్టు ఈ సెంటరు 3 కేజీలు అంటే కట్టు. ఈ సెంట 1.5 కేజీ. ఇక మా కాడ ఇవి ఉంటాయి తెల్లయి, ఎర్రయి ఉండు. మనకేమో ఆడ ఎర్రయి దొరుకుతాయి. అవి తొందరగా ఉడుకుతాయి, కొంచెం లేటుగా ఉడుకుతాయి, కానీ బాగుంటాయండి. ఇవి ఇంకా పెద్ద సైజు ఉంటాయి, చాలా పెద్ద సైజు ఉంటాయి. కానీ అన్నప్పుడల్లా రావు, అవి వచ్చినప్పుడే మనం తెచ్చుకోవాలి.
సంవత్సరానికి ఒకసారి వస్తాయి కదా. అదేండి, దీని పంట కూడా ఎక్కువ టైం, మనం కుండీలో వేసుకున్నా కూడా దగ్గర దగ్గర 8 నెలలు, 9 నెలలు టైం పంట అండి అది. కానీ ఇక్కడ ఎక్కడ మా దగ్గరలో ఎక్కడ లేవు, దూరం ఎక్కడ ఏ ఊర్లోనే తెలియదు. ఉంటే తీగ తెచ్చేస్తే మనకు కూడా వస్తాయి. కానీ పరంటోళ్ళ అంటే మా కాడ నుంచి తూర్పుకున్న వాళ్ళు తూర్పు వాళ్ళు అండి, మా నుంచి పరంటుకున్న వాళ్ళని పరంటోళ్ళు అంటారు అన్నమాట మా కాడ.
ఏం తగ్గించవా?
మళ్ళీ ఉండే తగ్గిస్తాను కదా, మూడు చేపలు పెచ్చి ఉంది.
ఎంత అండి అయ్యే?
200.
అర కేజీ 200?
కేజీ 400.
కేజీ 400. అయ్యా అని చేపలు కూర ఇయ్యి.
పోయి.
అవి దాంట్లో ఉన్నాయి.
దీంట్లోయా? దీంట్లోయా? కోసిన చేపలు, కడ్డీ చేపలు.
కడ్డీ చేపలు. అవి కూడా 400 కేజీ.
ఆహా, అవి 250.
కేజీ.
అయిపోతా మళ్ళీ.
తీసుకోకూడదు, అవి తీసుకుని ఉండే. వంకాయ వేసి బాగుంటాయి, తీసుకో.
అవి ఊళ్ళో
అయ్యా అంటే అమ్మా అసలు.
అవి రొయ్యలు, చెరువు చేపలు.
రొయ్యలు, చెరువు చేపలు అంట. వంకాయ వేసి వండితే బాగుంటుంది అయితే.
నేను కూడా అన్నా సరే. అదే, అదే.
ఇవి బాగున్నాయి, ఈ చేపలు బాగున్నాయి.
చేలు కోసిన ఎందుకు లేవు, ముళ్ళు అంటే నువ్వు.
అర కేజీ ఉన్నాయా, తగ్గినాయా?
మూడు పెచ్చున్నాయి, ఏం మాట్లాడుతున్నా?
పప్పు చారు కాసి ఉప్పు చేప వేపితే బాగుంటుందా? రాంబాబు చేసి పెట్టి, అటు అటు చేసి పెట్టాలి కానీ.
పప్పు చారు, ఉప్పు చేప ఎప్పుడు?
ఉప్పు చేప, పప్పు చారు. లాజిక్ ఉంది పాట.
భలే ఉంటుంది అయితే.
యూట్యూబ్లో అమ్మాయి నేను మొన్న చూసా. సబ్స్క్రైబర్లు చాలా మంది ఉన్నారు కదా.
తక్కువే. ఏ ఊరు నుంచి వచ్చావమ్మా?
సునీత ఎదురా?
మూలపాలెమా?
ఇప్పుడు నన్ను చేస్తున్నావా?
మీ చేపలు. మీ చేపలు నిన్ను కూడా తెచ్చి చూడు, బాగా ఇచ్చిద్ది ఆ మగ్గు. అందరు కొనండి వచ్చినప్పుడు.
ఇద్దరికిలే.
ఇద్దరికా?
అవి చేరి సగం చేసుకుంటున్నారా? మరిగిన తేవాల్సింది కదమ్మా, కొన్నే తెచ్చావటుంది కదా.
ఏంది?
చేపలు.
ఏం చేపలు?
ఈ తోక చేపలు.
5 కేజీలు తెచ్చా. వాళ్ళు హైదరాబాద్ ఎత్తుకెళ్తానికి.
అది వాళ్ళు తీసుకున్నారు మొత్తం వాడు.
వాళ్ళే కాదు, నీ పోటోళ్ళు, నీ పోటోళ్ళు. 5 కిలోలు తెచ్చాయి.
అంతే కదంట్రా?
మెత్తాలు వండుకున్నట్టే కదా, అవి కూడా వండుకునేదా? చేదు ఎందుకుంటే చేదు పక్కిలు అయితే చేదు ఉంటాయి. చెరువు చేపలు కూడా చేదు ఉంటాయా? అయ్యే మెత్తాలు ఉన్నట్టుగానే ఉంటాయి కానీ.
పని చెప్తారా?
ఎంత అంటే 100 గ్రాములు 50 రూపాయలు. మెత్తాలు ఉన్నట్టుగా ఉంటాయి. అట్లా గిల్లుకొని వండుకోవటమే కదా.
అవి బాగుంటాయి పిన్ని టమాటా కూరలకు మా అమ్మమ్మ చేసింది.
అయ్యే మెత్తాలు.
మెత్తాలు కదా, మెత్తాలు.
అయ్యి ఉన్నట్టుగానే అమ్మ ఇవి కూడా ఉండేది.
అవెంత?
అయ్యి అంటే
100 గ్రాములు 100 రూపాయలు.
50 రూపాయలు. పావు కేజీ 100. ఫోన్ చెయ్యా మీ అమ్మమ్మ వాళ్ళు, నేను వెళ్తున్నాను ఏమన్నా.
కందరకొండ బాతల్లా
కోటలో ఇప్పుడు చేపలు లేక.
మొన్న కూడా ఉంటుంది కదా.
ఎప్పుడు వాళ్ళు మాళ్ళు వేసినప్పుడు.
అప్పుడు ఉంటుందా?
మాళ్ళు వేసినప్పుడే.
వాళ్ళు మరీ మరీ కొంటారు.
వాళ్ళ నాన్న మాలు వేసిన కానీ ఇంతవరకు చేపలు కొన్నారా? ఆ ఊరు కొన్నట్టు ఎవరు కొంటారా?
అబద్ధాలు అవే అండి.
బర్రీ నిందేందే?
రొయ్యలు.
కొత్తగా బర్రె ఉన్నప్పుడు ఫస్ట్ బర్రె ఉంది కదా, జున్ను పాలు అయిపోయినాకండి ఫస్ట్ పాలు రాత్రిపూట అన్నం వండి ఆ అన్నం చల్లన్నంలో పెరుగు కలిపి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. సద్ది పెట్టాము అంటాం అమ్మవారికి, పోలేరమ్మకి సద్ది పెట్టాము అని అంటారు అనమాట. అది ఆ పాప తీసుకెళ్తుంది ఏంది అన్నం చూపించింది అనుకుంటారు కదా, సద్ది పెట్టడం అదే అమ్మవారి గుడికి తీసుకెళ్తున్నారు. అట్లా పల్లెటూర్లు అట్టు ఉంటాయండి. మా ఊళ్ళో గులాబీలు అమ్మనీకి వచ్చారండి. మనకి ఆడ అమ్మనీకి వచ్చినట్టే ఈడ కూడా అమ్మనీకి వస్తారు. ఇది ద్రాక్ష కదన్నా? ఏ నల్ల ద్రాక్ష తెల్ల ద్రాక్ష? తెలుపు అంట. ఎంత ఇదెంత?
100 రూపాయలు.
100 రూపాయలు ద్రాక్ష.
200.
ఇది
3 ఏళ్ళు కాస్తుంది.
ఇది ఇది మామిడి చెట్టునా?
పల్లె 3 ఏళ్ళకి తేడా ఏముండదు.
ఇదిగోనండి గ్రేప్స్. ఇట్లా వచ్చినప్పుడు తీసుకొని ఎవరైనా కూడా కట్ చేస్తేనే కాయలు వస్తాయి. తెలియక అడవిలో పెంచాను తీసేస్తారు. ఇది ఎంత ఇస్తావన్నా? ఇది ఎంత ఇస్తావు?
వందండి అది.
ఇది ఎంత తక్కువేం లేదా? చిన్న చెట్టే కదా.
చిన్నది కానీ చెట్టు
ఈ కలర్ తీసుకుందాం అనుకుంటున్నానండి, బాగుంది. ఇది ఇవ్వండి బాబు. బాబు ఎక్కడ రాజమండ్రి లేకపోతే కడియం నుంచి వచ్చినాయా?
ఈ బెంగళూరు నుంచి వస్తాయండి.
బెంగళూరియా? ప్రతిరోజు వస్తారా ఊర్లోకి? వానలు పడేప్పుడు వస్తారంట. అందరూ తీసుకుంటారు, చచ్చిపోని అంటారండి. తెలియక ఎట్లా వేసుకోవాలి అర్థం కాక చచ్చిపోని అంటారు. అడుగును మట్టి తీసేసేస్తే కొంచెంగా తీసుకొని వేసామంటే బాగా బతుకుతాయి. నేను ఇప్పుడు ఇది తీసుకున్నానండి. ఆరెంజ్ ఎల్లో కలిపి ఉంది. మా పల్లెటూరు వచ్చినందుకు కూడా ఎటు వదిలిపెట్టరు కదా. ఆ మొక్కలు పిచ్చున్న వాళ్ళు ఎక్కడున్నా కూడా వదిలిపెట్టరు. బంగారం ఎంతో మొక్కలు అంతండి. ఇంకా
రోజ్ కలర్ ఉంది, ఎరుపు ఉంది, కనకాంబరం కలర్ ఉంది, వైట్ ఉంది.
మీరు రాజమండ్రి వాళ్ళు కట్టుంది కదా.
యాడేసేది ఎర్రజాజులు తీసుకునే. చూసారండి, అందరూ ఒక దగ్గర చేరుతారు. మొక్కలు వచ్చినాయంటే అందరూ అరుగుల మీద చేరుతారు అనమాట. చేరి అందరు తీసుకుంటారు. ఎంత డజనా?
ఈ 100కు 3 డజన్లు అమ్మా. అయితే 100కు 2, ఈ 100కు 4.
అబ్బో, ఏ ఊరు ఇయ్యి? ఏ ఊరు కాయలా?
లంకలు.
లంక నుంచి వచ్చినాయా?
ఈ తట్టు లేవు అసలు.
ఆ.
నీకు నచ్చిన కాయలు తీసుకో. 100కి ఇచ్చేదా?
అమ్మ, ఇవి మరి పచ్చిగా ఉన్నాయమ్మా. కొద్ది పండు ఇప్పుడు తినడానికి కదా.
ఎంతకి ఇచ్చేది?
కావాలి, మళ్ళీ రేపు వస్తుండే ఉంటారు. మాకు బళ్ళు రావండి, ఇట్లా ఆటోలు వేసుకొని వస్తారు, లంక నుంచి తెస్తారంట కదా. సర్లే, సర్లే.
కాదు. ఆ ముందు అయితే మేము పోతాం. డజన్ 50 రూపాయలు పడి ఉంటాయి. మాకే 50 రూపాయలు పడి ఉంటాయి. నీకెంతకమ్మా? ఇయ్యా? ఇయ్యా?
ఆ.
అదే కాయ మంచి కాయ అయితే అది.
రోజు వీళ్ళే వస్తారా?
800. ఆ?
రోజు మీరే వస్తారా?
అవును, ఐదు వేస్తున్నా ఎందుకు నీట్గా? ఐదు చూపిస్తున్నావా ఏంది?
చిన్న కాయలు చూపిస్తున్నా, అవి కూడా అమ్ముతున్నామని. ఆ?
అవి నేను ఎందుకు అమ్ముతున్నాను?
అది యాని పెట్టావు అది?
అవి ఆవులోళ్ళు తీసుకుంటారు.
ఆహా.
వాళ్ళకి.
ఆ.
గబక్కన ఎవరైనా వస్తే అరకాయ కావాల్సిన వాళ్ళు వస్తే వాళ్ళు తీసుకొచ్చేస్తారు.
ఆహా.
ఆ? రెండు కాయలు ఇవ్వాలా?
ఆ, మంచిదిలే. వాళ్ళంటే చూడు, వేస్ట్ బాని ఇప్పుడు ఎట్టా వస్తాయి కానీ లారీలు వేసుకొని వస్తారు కదా. ఇవన్నీ మేకల వాళ్ళకి ఇస్తారంటండి. ఆవులు మేకల వాళ్ళకి ఇస్తే కూడా తీసుకుంటారు. వేస్ట్ అంటూ ఏది బానివ్వరండి, ఎవరో ఒకరు తీసుకుంటారు కదా అన్నట్టని. దిబ్బల ఎరువు కాబట్టి ఇప్పటికిప్పుడు మంచిది అయ్యా.
మట్టి తీయాలంటే
చాలా ఎక్కువ పోయి మళ్ళీ ఏడెక్కిద్ది. చాలే చాలే చాలే.
ఈ మట్టి కూడా మళ్ళీ కట్టినట్టు పోయి.
ఇప్పుడు వచ్చినాయి కదా గులాబీ చెట్లు, అవి తీసుకొని వేస్తుంది ఈడ. ఈ మట్టి కూడా మెత్తగా ఉంటుందండి, మేము తూ మట్టి అంటాము. చూడు, ఎప్పుడు నాకు మట్టి ఎంత లూజ్ ఉంటే ఏరు అనేది అంత లూజ్గా వెళ్ళిపోతే నా చెట్టు అంత బలంగా వచ్చిద్ది. ఇప్పుడు ఇక్కడ చెట్లు వేస్తుంది తీసుకున్నాయి, నేను చూపిస్తా. వేసి బతకాలంటే ఈజీగా మాత్రం దీనికి అల్లు కావాలి కదా. ఈరోజు అండి ఒకటి ఒకటి గులాబీ చెట్టు. ఇదేం కలర్ అని చెప్పాడా? నాటు గులాబీ. నాటు గులాబీ అంటండి. ఇది ఎంత 50 రూపాయలకి ఏమి ఇచ్చుంటాడండి. నేను వచ్చేటప్పుడు తీసుకొచ్చింది కదా. ఏం కాదు, ఏది తీసి పెట్టడమే.
నువ్వే అనేసింది.
ఏంటిది? ఆహా, సునీత ఫోన్ పట్టుకో.
నాకు చింపేసి.
ఎవరు పెట్టినా కూడా వేసి మా గులాబీ చెట్టు చచ్చిపోయింది అని అంటారు. ఎందుకు చచ్చిపోతాయి అసలు నాకు అర్థం కాల. అది వేసి నాకంటే 3-4 సంవత్సరాలకి కుండీలు వేసి చచ్చిపోతాయి కానీ నేల మీద చచ్చిపోవు. గట్టి కవర్లు కదా.
దీంట్లో ఆ పాదులు, ఈ పాదులు అంతే.
ఇది ఏరు లేదు కదా. ఇది కానీ కొద్ది రూట్స్ బయట పడ్డాకే పెట్టుకోవాలి ఎప్పుడైనా కూడా చెట్టు. అది తెలియక ఈ చిన్న మొక్క అయ్యే బంక మట్టిలో ఏరు ఉండాలి, అది బతకదు. ఇటు పక్క తీసారా? మంచిగా బతకాలమ్మా, మంచిగా పుయ్యాలి. నేను వేస్తున్నాను.
వాళ్ళ పిల్లడు నవ్వుతావా? వాళ్ళ పిల్లోడా?
ఎవరు?
ఇది మట్టి తోలిన మట్టి కదా.
అదే సునీత,
అది బాగా వచ్చేసింది.
బ్రహ్మాండంగా బతుకుద్ది.
లూజ్ లూజ్గా ఉండిద్ది బొంద కదా.
లూజుగా ఉంటది ఇది.
బతకాల, పూలు పూయాల.
బాగా రావాలి. నేను కూడా అదే కోరుకున్నా, మంచిగా పుయ్యాలి.
అవును.
దేవుడు ఏమో నేను ఇంతవరకు వేసిన చెట్లు.
అది కన్నా.
దీనికి ఏ పుల్లుగా ఉంది.
ఏరు ఎంత బాగుంటేనే.
దీనికి వచ్చింది బాగా.
అది చిన్న మొక్క కదా, అందుకే తీసుకున్నప్పుడు పెద్ద మొక్క తీసుకోవాలి.
ఏరు బాగా వచ్చింది.
ఇది ఇంకా నయం అండి, కొంచెం లూజ్గానే ఉంది మట్టి. ఈ ఏరు అనేది బయటకు వచ్చిందంటే మన మట్టి లూజ్ ఉంటుంది కదా, దాంట్లో పోయిందంటే ఈజీగా బతికేదానికి అవకాశం ఎక్కువ. అది లేనప్పుడు తీసుకోవాలి కంపల్సరిగా. కొంతమంది అంటే ఇది కదిలిస్తే అమ్మ ఎక్కడ చచ్చిపోతుంది తీరంత ఈ మట్టి. అలా ఎప్పుడు తీయకుండా ఉండకూడదు. అండ్ బంతి చెట్లు మాత్రం ఒంగోని వేస్తే ఒంటరి ఎక్క అంటారు, కూర్చొని ఎత్తే ముద్ద పూసిద్ది అంటారు. నేను అందుకే కూర్చొని వేస్తున్నాను. ఇది మంచిగా రావాలని కోరుకుంటున్నాను. నేను బురదేలు అంటా కదా, మా పొన్నాల్లో ఇట్ట వేస్తారమ్మా. ఇది ఉన్నప్పుడు చిన్న మిరప మొక్క అయితే తడేలు అంటే అదే తడేలు తడేలు అంటే చాలా మంది అదే అంటారు. తడేలు అనేదమ్మా, ఈ బురద మట్టి నెట్టి పొడి మట్టి నెట్టాలి, అప్పుడు తడేలు వేసినట్టు.
ఈ తూకు నువ్వు వచ్చే పూలు పుయ్యాల.
మంచిగా రావాలి. ఇక బతక
నొక్కాలా ఏదన్నా?
నొక్కు నొక్కు, అది నొక్కు.
మెత్తవాలేసిన జామ మొలక.
ఆహా.
మండి అయిపోయింది ఆ జామ చెట్టు.
ఆ జామ చెట్టు చంపేసింది.
పడదెంగింది వీటిని. నేను పాపం వచ్చి పడను వద్దయ్యా, నాకు పూలే ఒక్క పూలేదనేసరికి అప్పుడు మన గట్టి పండు
ఆహా.
తెగ.
అదే అదే అదే. ఆహా. ఆ జాంకాయలు కూడా బాగానే ఉండేది.
అస్సలు నువ్వు చూడలే ఎట్ట
అవును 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 అవును.
కదన్నా. ఇప్పుడు అందుకే అనింది సునీత మొహమాటం లేకుండా అడిగేది.
ఆహా.
నీదే కదా అంతమ్మ, వాళ్ళది కాదులే కౌన్సిల్ వాళ్ళది.
బాగా లూజ్గా ఉంది కాబట్టి ఈజీగా బతికిద్ది. అదే అంటే అదే అనేది మా అమ్మ కూడా, ఎవరు చచ్చిపోతాయి అమ్మ అయితే బతకమనిద్ది. ఇది హైబ్రిడ్. భలే 2 రోజులు కూడా పూసినాక పెట్టుకున్నా కూడా 2 రోజులు కూడా వాడవు ఈ పూలు.
ఇంకా గట్టి తగులుతుంది.
ఇంక కొంచెం ఎరువు వేసి పక్కన వేయచ్చు కదా. ఒకసారి పైన ఎట్టైనా వచ్చింది కదా, పైన చింపుకుంటే తేలిగ్గా వచ్చింది. కింద పెట్టి కింద పెట్టి చెట్టు బరువు ఇది 100 రూపాయలు కదా, బాగుంది.
నేను అందే పెట్టేసి బతకలా బతికి రెండు పూలు పూసిపోయింది. ఆ అరటి చెట్టు ఇటు వంద తీసుకోవాలా.
నాటు గులాబీ కొమ్మలు బతుకుతాయి, ఎవరిన బతుకుతాయి, ఎవరిన బతుకుతాయి కొనింది కానీ.
కొమ్మలు సున్నిత. ఇలా అది నేను కొమ్మలు వేసింది అప్పుడు మళ్ళీ కాడ ఉన్నాక మీరిద్దరు పండి నీళ్ళు తెచ్చానా?
పెట్టినాకైనా
తెచ్చినా.
ఇది చూడు ఏర్లు యార.
ఏడున్నాయి. మనం కింద పెడితే అది ఆడ మట్టిలో వచ్చేది, గట్టిగా ఉండేలకే.
తెలియక మనం మట్టి పోతే ఏడిపోద్దని.
నీళ్ళు పోయకపోయినా ఏం కాదు, పెట్టేసుకొని తర్వాత అయినా పోసుకోవచ్చు. తర్వాత చూసాలు పైన ఎరువు పోసుకుంది, ఏడు ఎక్కువ అయిద్దాం. ఒకసారి ఎరువు ఉందని పోసామనుకో ఏడు ఎక్కువ అయిద్ది, ఏం కాదు.
పోయిందిలే.
అవును.
ఓకే.
దేవుడా మంచిగా పుయ్యాలమ్మా బతికే. ఇప్పుడు నీళ్ళు చల్లా.
ఇదిగో నీ చేతితోనే చల్లులే అవి కూడా. నేను ఎందుకు?
నాకు తెలిసి చచ్చిపోద్ది అనే మాట అయితే నేను వెళ్ళదండి. చచ్చిపోయిందంటే మాత్రం ఇంక నేల తేడా అనుకోవడం. కానీ నాకు తెలిసి ఇంతవరకు నేను వేసిన చెట్లలో ఎప్పుడు బాగాలేదు. చూద్దాం, నాకు మళ్ళీ నేను నెక్స్ట్ వచ్చినప్పుడు చూపిస్తాను ఈ చెట్లు బతికినాయో లేదో కూడా మీకు. 6:30 అయిందండి, చీకటి పడుతుంది కదా. ఇటు చూడండి, ఇంకా వెళ్తూరుంది కదా. ఇట్లా చూడండి మబ్బు ఎలా లేసి వస్తుందో. ఎట్లా ఉంది పల్లెటూరులో ఎలా పనుకుంటారంటే, ఇప్పుడు మన టౌన్లో మొత్తానికి లోపల పనుకుంటాము. ఇదిగోనండి ఇట్లా బయట మంచాలు ఉంటాయి వరుసగా, మనిషికి ఒక మంచం అండి. పల్లెటూరులో మంచాలంటే ఇట్లా ఉంటాయి. ఈ ఎంతమంది ఉంటే అన్ని మంచాలు ఉంటాయి అన్నమాట. ఇలా లైన్గా వేసుకొని ఇట్లా బయట పనుకుంటారు. ఈడేమి ఎక్కువ బెడ్రూమ్లో పనుకోరండి. ఎప్పుడు కరెంటు పోద్దో తెలియదు, మనలాగా ఉండదు, ఎప్పుడు పోద్దో తెలియదు. మొత్తానికి ఇట్లా అంటే ఉంటుంది. ఒక్కటి డబుల్ కట్ మంచం అనేది ఒక్కటి ఉంటుంది ఇంటికి. అది ఎప్పుడో అది అందరికి ఉన్నాయి, మాకు ఉండాలన్నట్టు ఉంటారు. కానీ ప్రతి ఇంటికి ఇట్లా నేను అందుకే నేను నవారు మంచం అల్లటం అంటే ప్రతి ఇంట్లో పల్లెటూరులో మాత్రం ఆడవాళ్ళకి వచ్చింది. మగవాళ్ళు ఏమి అల్లరు, కొంతమంది అల్లుతారు, అందరు అల్లరు. ఆడవాళ్ళే ఉతుక్కోవటం అల్లుకోవటం. నేను అందుకు నవారు మంచం అంత ఈజీగా చూపించగలిగాను అంటే మాకు అల్లుకుంటాం కాబట్టి నేను ఈజీగా చూపించాను. నేను ఏ పని చేసినా కూడా పల్లెటూరులో ఎలా చేస్తారో అదే చూపిస్తున్నా, కానీ ఏదో కొత్తగా చూపించినట్టు ఏం లేదు. మేము ఏంటంటే మేము చేసేటివి మీకు చూపిస్తున్నాను కొన్ని. ఇప్పుడు వర్షం వచ్చేసింది, వర్షం రాగానే కరెంట్ ఉండదు. ఇంక చూడాలి పల్లెటూరు ఎట్లుంటుందంటే అట్లుంటుంది. ఎక్కువ మేమే కదండి, అందరు ఇక్కడ బయటే పనుకుంటారు.